Charlie Kirk అనే ముప్పై ఒక్క సంవత్సరాల వయసు కలిగిన యవనస్తుడు దేవుని యందు భయభక్తులు కలిగి యూత్ అంతా చెడిపోతున్నారని యూత్ అందరినీ గ్యాదర్ చేస్తూ వాళ్ళకి మోరల్స్, వాక్యానుసారమైన నీతి న్యాయాలు బోధిస్తూ, వారు అడిగే తిక్క తిక్క ప్రశ్నలకు సరైన వాక్యానుసారంగా జవాబులు ఇస్తూ, వారిని సరిచేయడానికి ప్రయత్నిస్తూ, యేసునామాన్ని, యేసు ప్రభు వాక్యాన్ని, దేవుని వాక్యములోని బైబిల్ సారాన్ని బోధిస్తూ ఉన్న వ్యక్తిని ఒక కా యూనివర్సిటీ కాంపౌండ్లో అనేక మంది యవనస్తులు చేరి మీరందరూ డిస్కస్ చేయండి అని కూడి వచ్చినప్పుడు కాలేజీల్లోనికి, స్కూల్స్లోనికి గన్స్ తీసుకెళ్ళాలా తీసుకెళ్ళకూడదా అనే డిబేట్ అంట. అలా డిస్కస్ చేస్తున్న సమయంలో వాడెవడో పైనుంచి ఆయనకి గురి పెట్టి ఒక్క ఫైర్ బుల్లెట్ ఫైర్ చేశాడు. బడబడబడ రక్తం గారిపోయి ఆన్ the స్పాట్లో చనిపోయాడండి. హా, ఎందుకు? నువ్వు చేసే తప్పని చెప్తే చంపుతావా? నువ్వు చేసే సరికాదు అంటే చంపేయడమేనా?